నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి పాపిరెడ్డిగూడెం విలేజ్, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి రామరెడ్డి గారు. అయితే గత 20 సంవత్సరాలుగా మరి dairy farm నిర్వహిస్తున్నారు. మనం ఈరోజు మాట్లాడుకోబోయేటువంటి విషయం ఏంటంటే, మనకు 1 నుంచి 2 ఆవులు ఉన్నన్ని రోజులు మనం పాలను చేత్తో పిండుకోవడం అయితే జరిగింది. మనకు ఆవులు అనేటివి పెరుగుతూ వస్తున్నాయి. మనకు 1 నుంచి 10 వరకు, 10 నుంచి 20 అట్లా పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి మనకున్నటువంటి ఆవుల ద్వారా పాలను మనం ఈజీగా తీసుకొని మన శ్రమను తగ్గించుకొని త్వరగా మ్యాన్ పవర్ను తక్కువ పెట్టుకొని మన మెషిన్స్ ద్వారా పాలు తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే అలా మరి సార్ అయితే ఇక్కడ మిల్కింగ్ మిషన్ తీసుకొని తనకున్నటువంటి ఆవుల పాలు అయితే తీసుకున్నారు. ఇది తీసుకోవడం ద్వారా వారికి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే, నా పేరు రామరెడ్డి, మాది పాపిరెడ్డిగూడ విలేజ్.
ఓకే సార్, అంటే మీరు ఈ యొక్క ఆవుల పోషణ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఓకే, అంటే 20 సంవత్సరాల నుంచి ఎలాంటి ఆవులు మీకు దగ్గర ఉన్నాయి?
అంటే
అంటే మీ రకాలు ఎలాంటి ఆవులు ఉన్నాయి?
ఇవే సంకరజాతి, హెచ్ఎఫ్, ఈ సాహివాల్.
ఓకే, సాయివాలు.
ఫస్ట్ లోకల్ బ్రీడ్ నుంచే సెమనిచ్చుకుంటా ఈ క్రాసింగ్ చేసినామండి.
ఓకే.
బయటికి వెళ్ళి కూడా తెచ్చినాం, ఆవులు తెచ్చినాం. కానీ నెల రోజులకు, 2 నెలలకు, 3 నెలలకు చనిపోయినాయి. అట్లా 3-4 లక్షలు లాస్ అయినాం.
ఓకే.
అయితే పిల్లల నుంచి మా తానున్న ఐటమ్ నుంచి అయితే క్షమాన్ని తెప్పించుకుంటా ఐటమ్ డెవలప్ చేసినాం.
ఓకే, అంటే ఇప్పుడు ఎన్ని రకాలు ఉంటాయి మీ దగ్గర?
ఇప్పుడు హెచ్ఎఫ్ ఉన్నది, జెర్సీ ఉన్నది, ఒకటి సాహివాల్ ఉంది కదా.
ఓకే, మొత్తం ఎన్ని ఉంటాయి మీకు?
మొత్తం 9 ఆవులు ఉండే, 2 ఆవులు చనిపోయినాయి. ఇప్పుడు 7 ఆవులు ఉన్నాయి.
7 ఆవులు ఉన్నాయి. ఓకే, అంటే ఈ 7 ఆవులు అన్నీ మీకు పాలు ఇస్తున్నాయా?
360 రోజులు పాలు నడుస్తూనే ఉంటాయి.
అంటే ఎప్పుడు మీ దగ్గర పాలు ఉంటాయి?
ఇప్పుడు 40 పూటకు 40 లీటర్ల కాడికి వెళ్ళి 20 లీటర్ల కాడికి వస్తాయి. మళ్ళా 40 లీటర్లు అవుతాయి.
ఓకే, అంటే మీరైతే ఎప్పుడు పాలు ఖచ్చితంగా
కంటిన్యూ ఎప్పటికీ పాలు నడుస్తూనే ఉంటాయి.
ఓకే, అంటే ఇవి మీకున్నటువంటి ఒక జెర్సీ కావచ్చు, హెచ్ఎఫ్ కావచ్చు, సాహివాల్ కావచ్చు, ఎన్ని పాలు ఇస్తుంటాయి?
అంటే ఒకటొకటి 5 నుంచి 7 దేవత ఇస్తాయి.
అంటే ఒకటొకటి ఎంత కెపాసిటీ? 5 నుంచి 7 వరకు ఇస్తాయి.
7 వరకు ఇస్తాయి.
ఓకే. అట్లా ఎన్ని నెలలు మళ్ళీ 5 నుంచి 7 వరకు మీరు పాలు తీసుకుంటారు?
ఆవు కట్టినప్పటి నుంచి 7 నెలల దేదో తీసుకుంటాం. 7 నెలల నుంచి 2 నెలలు ఆఫ్ చేస్తాం.
ఉమ్.
మళ్ళీ అయినాక నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
ఓకే. అయితే మనకు పాలు తీయడం అనేది మీరు ఒక 20 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఎట్లా తీస్తున్నారు? అంటే పాలు మీరు మనకు రెండు పద్ధతులు ఉంటాయి ఎక్కువగా. అయితే సాంప్రదాయ పద్ధతిలో మనం చేతుల ద్వారా పాలు పిండడం.
చేతుల ద్వారానే వేసింది ఇన్ని రోజులు.
ఓకే. ఈ 20 సంవత్సరాల నుంచి మీరు చేతుల ద్వారానే పాలు తీస్తున్నారు. అయితే మీకు అలా తీయడం ద్వారా మీకు ఎంత టైం పడుతుంది ఈ యొక్క ఉన్నటువంటి ఆవులకు?
అట్లా తీయడం వల్ల ఒక గంట గంటన్నర పడుతుండే.
ఉమ్.
ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నాక 40 నిమిషాల్లో అయిపోతుంది.
ఓకే. అంటే మీరు మీకు ఎక్కడ ఇబ్బంది అయింది ఈ యొక్క పాలు తీయడం ద్వారా మీకు?
మాకు ఇబ్బంది ఏం కాలే. మేము ఎక్కడన్నా ఫంక్షన్కు ఏమన్నా వేరే దానికి పోయినప్పుడు ఎవరినన్నా వీళ్ళు పిలిచి పిండుండేట అంటే వాళ్ళని తెలియదు కదా, వాళ్ళకి పిండరాదు, అన్ని పాలాలు తీయలేరు.
ఉమ్. అవును.
ఇంకా మేము కూడా ఫంక్షన్లకు కానీ ఎక్కడ అక్కడిక్కడ తిరగనీకే కూడా మాకు కూడా టైం సేవ్ కావాలి.
అచ్చా.
మేమిద్దరం వస్తే మిషన్ కొద్ది దబ్బునే వెండేస్తాం.
ఉమ్.
కాకపోతే ఇక నా కొద్ది ఇంకా మా భార్య ఎక్కువ వింటుంది.
అచ్చా. ఓకే. అంటే ఇద్దరు చేసే పని మీరు ఒక్కరే ఇప్పుడు చేయగలుగుతారు ఈ పాలు తీయడము.
చేయగలుగుతాం.
ఓకే. అంటే ఈ మిషన్ మీరు మామూలు ఎక్కడ చూసారు, ఎట్లా తీసుకున్నారు మళ్ళా?
ఈ మిషను పక్కన మా అన్న కొడుకు dairy farm ఉంది మా ఇంటి పక్కనే, ఆయన ఇట్లాంటివి రెండు పెట్టి చేసిండు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఆయననే అడిగితే మంచిగానే ఉంటుంది స్విచ్ తీసుకో, ఇక నువ్వు అక్కడిక్కడ పోయినప్పుడు ఎవరు తీసినా తీస్తారు, ఆఖరు మా వాళ్ళని బీఆర్ వాళ్ళని పిలిపించి పిండిపించినా విడిపిస్తా అంట అన్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకా తీసుకున్నాం, మాకు మంచిగానే సక్సెస్ అయ్యింది.
ఉమ్. అంటే మీకు ఇది ఎట్లా వాడాలి ఏంది అనేది మళ్ళీ మీకు ఎట్లా అవగాహన వచ్చింది?
మాకు ఆయన కంపెనీ తీసుకున్న ఆయన్నే వచ్చి ఒక టైం చూపించిపోయిండు.
ఉమ్.
ఇక మేమే చేసుకుంటాం.
ఓకే. అంటే ఎట్లా పిండాలో మీకు చూపించిండు.
చూడండి,
సరే, అయితే ఇప్పుడు మీకు ఇవి ఇక్కడ పుట్టి పెరిగిన ఆవులు కాబట్టి వీటికి మిషన్స్ వాడడం అనేది ఎట్లా అలవాటు అయింది మనకు? ఒకేసారి అలవాటు చేసారు, ఎట్లా చేసారు మీరు?
మేము ఏ దానికైనా కాళ్ళు కట్టి పిండి అలవాటు మా ఇటకు. కాళ్ళు కట్టినాక ఒక వారం రోజులు జర ఇక్కడక్కడ అన్నాయి, వారం రోజుల నుంచి సెట్ అయినాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఒక వారం రోజుల్లో మీకు సెట్ అయిపోయినాయి.
సెట్ అయిపోయినాయి.
సరే. అయితే ఇప్పుడు మీరు చేత్తోని పిండినప్పుడు ఒక ఆవు మీకు ఎంత టైం పట్టేది? అంటే ఎంతసేపు తీసేది ఒక ఆవును పిండితే మీరు?
అంటే ఇది మిషన్ కొద్దీ డబల్ టైం పట్టేది అనుకో.
హుహు.
ఇది మిషన్ ఏమో 4 సార్లు ఒకసారి వింతది కదా, మనమేమో 2-2 సార్లు వింటాం కదా, డబల్ టైం పట్టేదాన్ని.
అవును. ఓకే. ఆహా! రెండింతల టైం పట్టేది ఇంతకుముందుకు ఒక ఆవుతోని. అయితే మనకు ఈ మిషన్ పెట్టిన తర్వాత మీకు పాలు ఏమన్నా పెరిగినాయా? అంటే మీరు చేత్తో పిండిన దానికంటే మిషన్ పెట్టడం ద్వారా?
పెరిగినాయంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎట్లయినా మాకు పాలు ఎక్కువనే అవుతుండే. ఇక ఈ మిషన్ వచ్చినాక కూడా ఎక్కువనే అయినాయి.
హుహు. అదే మనం చేత్తోని పిండితే కొంచెం మనం ఇన్ టైంలో తీయలేక కొంచెం పాలు పైకి వెళ్తాయి అంటారు.
అది శాతగానోళ్ళు పిండితే అట్లా అవుతాయి కానీ మేము పిండేస్తాం మిషన్ దేనికి సేమ్ పిండుతాం మేము కూడా.
మిషన్ హ్మ్. హ్మ్. అంటే మిషన్ ఎట్లా తీస్తారో మీరు కూడా అట్లా తీయగలుగుతారు.
మేము కూడా అట్లా తీయగలుగుతాం.
ఓకే. సరే, అయితే మీరు మిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా తెలుసుకున్నారు.
తెలుసుకున్నాం.
ఓకే. మరి ఎక్కడ వెళ్ళారు మీరు తీసుకోవడానికి?
షాద్నగర్లోనే ఉండే వినాయక అగ్రిమాల్ట్ అని అందులో అన్నను అడిగిన, అన్న ఇప్పుడు డబ్బులు అయితే లేవు, బిల్లు వచ్చినప్పుడు ఇస్తా అంటే, నీ తాను ఎక్కడ తీసుకోపో మిషన్ మేము వచ్చి ఫిట్ చేస్తామని అప్పుడు అడిగిన గంట సేపట్ల కల్లానే మిషన్ రెడీ చేసిండు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటో పిలిపించినాం, వేసుకొచ్చినాం.
ఓకే. అంటే ఇది ఎంత కెపాసిటీ? ఎన్ని ఆవుల వరకు మనం పిండుకోవచ్చు మీరు కొన్న మిషన్?
ఇది 10-12 ఆవుల వరకు వండుకోవచ్చు అని చెప్పిండు.
10.
డబల్ బకెట్ కూడా పెట్టుకోవచ్చు అన్నాడు.
హ్మ్.
మనం ఎప్పుడు తక్కువ అవుతుందని మిషన్ తక్కువ తెస్తే మనకి ఎప్పటికి ఇబ్బంది అవుతుందని కెపాసిటీ పెద్దదే ఇయ్యి అన్న అని చెప్పిన.
హ్మ్. ఓకే. అంటే 2 బకెట్లు ఉన్న మిషనే తీసుకుర్రు.
మేము కుట్టు మిషన్ మాకు ఎంత అని అప్పుడు చిన్నది తెచ్చినట్టు, చిన్నది తెచ్చి ఇప్పుడు ఆవులు ఎక్కువైనాయి, అది నిదానంగా కొడుతుంది.
హ్మ్. అచ్చా! అచ్చా!
అదే పెద్ద అప్పుడే పెద్దది తెచ్చుకుని ఉంటే ఇప్పుడు
హ్మ్. అంటే మీరు ముందు జాగ్రత్తగా 2 బకెట్లే తీసుకున్నారు.
2 బకెట్లకు తీసుకున్నాము.
ఓకే. ఎంత ఉంటది కంటైనర్ మనకి డబ్బా ఎంత?
ఇది 25 లీటర్లు
ఎన్ని లీటర్లు? 25 లీటర్లు ఉంటది. ఓకే. అయితే మీరు చెప్పిన వెంటనే ఇది మొత్తం సెటప్ చేసిపోతారా ఇక్కడొచ్చి?
చేసిపోయాం.
ఓకే. కంప్లీట్‌గా వాళ్ళే సెటప్ చేస్తారు. అంటే దానికి ఏమైనా ఎక్స్ట్రా చార్జ్ అట్లా పడతదా మళ్ళా మనకు?
అన్నీ వాళ్ళే. ఎక్స్ట్రా ఛార్జ్ అంటే ఈ పైపులు ఇటు వాళ్ళవి కావు కదా, ఆ కంపెనీ నుంచి తెచ్చినా కానీ దాని రేటు మనకి ఇచ్చారు.
హ్మ్.
ఇక వాళ్ళు ఫిట్ చేసిన ఫిట్టింగ్ ఛార్జ్ ఏం తీసుకోలేదు.
ఓకే. అవును. ఓకే. సరే. అయితే ఇప్పుడు ఫైనల్‌గా ఏందంటే మీకు ఆవులన్నిటికీ ఇదైతే మిషన్ అడ్జస్ట్ అయిపోయింది. అంటే కొంతమందికి అపోహలు ఉంటుండే ఈ మిషన్ పెట్టడం ద్వారా మనకు
చాలాసేపు అట్లే వింటే రక్తం వెళ్తుంది, ఆవులు అదైతాయి అని అన్నారు.
ఆ! ఆ!
కానీ ఆ అపోహలు అని అప్పుడు వెనకటి మోడళ్ళు ఉండేనేమో కానీ ఇప్పటి మోడల్లో ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు గంట సేపు ఎక్కువ పెట్టినా కూడా అదేం కాదు దానికి.
హుహు. అచ్చా! అంటే మనకు పాలయిపోయినా గానీ ఏం గాదు.
పాలు అయిపోయినాక నువ్వు గంట సేపు పెట్టుకో కూడా అదేం కాదు, ఆవుకేం కాదు, మిషన్ ఏం కాదు.
హ్మ్. ఓకే. అంటే ఈ మిషన్ పెట్టడం ద్వారా కంప్లీట్‌గా పాలొచ్చేస్తాయా? ఏమన్నా మిగిలిపోతాయా మళ్ళా?
వచ్చేసాయంటే మనం పింతుంటే పింతుంటే లాస్ట్ ఒక్కొక్క సుక్కు వస్తుంటుంది కదా, మనం పింతుంటే జర చెప్పుకున్నాక కూడా చూస్తే కూడా మళ్ళీ సుక్కు వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా అది ఎట్లయినా అది మన మనిషి విన్నట్టే వింటుంది అది.
ఓకే. సరే. అయితే మీరు ఇది వినాయక అగ్రిమార్ట్‌లో తీసుకున్నప్పుడు మీరెంత ఖర్చు పెట్టిర్రు దీనికి?
దీనికి 45,000 ఖర్చు.
45,000. ఓకే. మొత్తం ఫిట్టింగ్ చార్జెస్ అంతా కలుపుకొని?
ఫిట్టింగ్ ఛార్జ్ 3,000, 2,000, 2,200 ఏమైంది.
హుహు. ఓకే. అంటే 45,000 తోని కొంచెం ఫిట్టింగ్ చార్జ్ అదనంగా. సరే, మీకు ఇచ్చినటువంటి ఏదైతే మెషిన్ ఉందో మనకు కరెంటుతో నడుస్తుంది కదా?
కరెంటు మళ్ళీ జనరేటర్ కూడా ఉంది దానికి.
కరెంటు తర్వాత జనరేటర్ ఉంది.
జనరేటర్ కూడా ఇచ్చారు కానీ మాకు కరెంటు 24 అవర్స్ ఉంటుంది. ఎప్పుడన్నా వర్షాలు పడి ఏదన్నా ట్రబుల్ ఇచ్చినప్పుడు లేకుంటుంది.
అయితే ఇప్పుడైతే మీరు కరెంటుతోనే నడిపిస్తారు.
కరెంట్ తోటే నడిపిస్తాం.
ఓకే. అయితే మొత్తానికి ఫైనల్గా ఈ మిషన్ కొనడం ద్వారా మీకు ఇంకేం లాభం చేకూరింది? మీకు ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇక మాకు అదే బెనిఫిట్, ఒకరమన్నా వండుకోగలుగుతాము, టైం సేవ్ అవుతుందని.
ఓకే సరే. చూడండి, మరి రామరెడ్డి గారు అయితే గత 20 సంవత్సరాలుగా ఆవుల పోషణ చేస్తున్నారు. అంటే ఆవుల పోషణలో తనకు పని భారం అనేది పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే గతంలో తక్కువ ఆవులు ఉండొచ్చు, సంవత్సరం కొద్దీ ఆవులు అనేవి పెరుగుతూ వస్తుంటాయి. మరి అలా ఆవులు పెరుగుతూ ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి మనమే ఆ పనిని అన్ని పనులు మనం చేసుకోగలగాలి అంటే ఖచ్చితంగా మనం యాంత్రీకరణ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా అదేవిధంగా మనకు మిల్కింగ్ మిషన్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ మిల్కింగ్ మిషన్ వచ్చేసి మరి వారి దగ్గరలో ఉన్నటువంటి షాద్నగర్లో మరి వినాయక అగ్రిమార్ట్లో తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు మిగతా షాపులలో మనకు చాలా చోట్ల ఈ యొక్క మెషిన్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ వారికి మంచి సరసమైనటువంటి ధరలో మరి రైతుకు అనుకూలమైనటువంటి ధరలో మరి మెషిన్స్ అందిస్తున్నారు కాబట్టి అక్కడ వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే సార్.